వాస్తవాలను తెలుసుకోకుండా ఆనం విజయకుమార్ రెడ్డి ప్రతిదానికి రాజకీయ రంగు పులమాలని ప్రయత్నిస్తున్నారని, నీ గత చరిత్ర గుర్తు చేసుకోవాలని టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి సాబీర్ ఖాన్ పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఆదివారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే పైన వారి కుటుంబ సభ్యులపైన నీచమైన రాజకీయ పోస్టింగులు పెట్టినా కూడా సహనంతో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి వ్యవహరించడం వల్లే బొబ్బల నేడు స్వేచ్ఛగా తిరుగుతున్నారన్నారు. ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచన తప్ప నెల్లూరు రూరల్లో రాజకీయ కక్ష సాధింపు చర్యలకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దూరమన్నారు. ప్రతిదానిని రాజకీయం చేయాలనుకునే ఆనం విజయకుమార్ రెడ్డి ఇకనైనా పందా మార్చుకోవాలని హితవు పలికారు. వైసీపీ కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్ నిరుద్యోగుల నుంచి డబ్బులు దండుకొని దానిని సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై ఏడో డివిజన్లో పర్మనెంట్ లైన్మ్యాన్ ఉద్యోగాలు ఇప్పిస్తారని షిఫ్ట్ ఆపరేటర్లుగా ఇప్పించి మూడు నుంచి ఆరు లక్షల రూపాయలు కమిషన్లు దండుకున్న బొబ్బల శ్రీనివాస్ యాదవ్ వీటిపై ఆ ఉద్యోగాలు రాలేదని వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మాకు అన్యాయం జరిగింది ముర్రో, మాకు న్యాయం చేయండి అని చెప్పి చెప్పిన తర్వాత ఈ యొక్క విషయంపై సమాధానం చెప్పకుండా ఉద్యోగాలు ఇప్పించకుండా డబ్బులు తినేసినటువంటి బొబ్బల శ్రీనివాస్ యాదవ్ వీటిపై వివరణ ఇవ్వకుండా దొంగతనం చేసినాడే దొంగ దొంగ అని పరిగించినట్టు మరో పెద్ద దొంగ ఆనం విజయ్ కుమార్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ శ్రీధర్ రెడ్డి గారిపై, రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారిపై ప్రెస్ మీట్ పెట్టి విమర్శలు చేపిస్తాడు. ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాటిపై వివరణ ఇవ్వాలి తెలుసుకోవాలి, కానీ నిత్యం ప్రజల్లో ఉండేటువంటి మనిషి ప్రజలు మన్ననలు పొంది మూడోసారి హ్యాట్రిక్గా గెలిచినటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిపై సంబంధం లేనటువంటి విషయంపై విమర్శలు చేయడం మంచిది కాదు. జడ్పీ చైర్మన్ భర్త అయి ఉండి జడ్పీ కాంట్రాక్టర్లు దగ్గర కమిషన్లు దండుకునే రాజకీయ బ్రోకర్వి ఆనం విజయ్ కుమార్ రెడ్డి, నువ్వా ఎమ్మెల్యే గారిపై మా నాయకుడిపై విమర్శించేది? అదేమనంటే ఇల్లులు కట్టుకున్నారు, స్థలాలు కొనుక్కున్నారు అంటుండు. ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత యాభై అంకణాలు ఇల్లులు కట్టుకున్నాడు. ఏమి ఎమ్మెల్యే అయిన తర్వాత ఇల్లులు కట్టుకోకూడదా? స్థలాలు కొనుక్కోకూడదా? గతంలో మా నాయకుడు చెప్పినాడు, రెండు వేల సంవత్సరం నుంచి మేము రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాం, కాంట్రాక్టులు చేస్తున్నాం అని చెప్పి. నీలాగా మీ అన్న ఎమ్మెల్యే అయిన తర్వాత నీకు ఇచ్చినటువంటి ఒక మండలం రూరల్ మండలం ఇస్తే నీ ధనదాహానికి ముడిముళ్ళలో మట్టలు జరిగినాయి, మట్టెంపల్లిలో మట్టలు జరిగినాయి. ఈరోజు కూడా నువ్వు చేసినటువంటి రాజకీయ కక్ష సాధింపులు, ఈ రాజకీయ హత్యలకే కథలు కథలుగా చెప్పుకుంటారు ఈరోజు. నువ్వా మా నాయకుడి గురించి విమర్శించేది? చింతారెడ్డిపాలెం అనేక సంవత్సరాల నుంచి ఉండవు, పంచాయతీలో పోటీ చేయలా, కార్పొరేషన్లో పోటీ చేయలా, నాలుగు వందల యాభై అంకణాల ఇల్లు ఎలా కట్టుకున్నావా రాజకీయ బ్రోకర్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి, నువ్వా విమర్శించేది మా నాయకుడి మీద? అంటే వైఎస్ఆర్సీపీ నాయకులైతే దౌర్జన్యాలు చేయొచ్చా, స్థలాలు కబ్జా చేయొచ్చా, కాంట్రాక్టర్లను బెదిరించొచ్చా, ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి మోసాలు చేయొచ్చా? అది అడిగితే రాజకీయ రంగు పూసి స్థానికంగా ఉండే ఎమ్మెల్యే గారిపై అవాకులు చవాకులు పేల్చడం. పందా మార్చుకో. నువ్వు చేసిన దారుణాలు రూరల్ నియోజకవర్గంలో అన్నీ ఇన్ని కాదు. రూరల్ ఎమ్మెల్యేగా శ్రీధర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక్క రాజకీయ కక్ష సాధింపైన మండలంలో ఎక్కడైనా రాజకీయంగా కానీ ఎటువంటి పరంగా కానీ ఏదైనా సమస్యలు ఉన్నాయా అంటే గతం నీ ముందరే జరిగినాయి. కానీ ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఒక్క విషయం కూడా లేదు. ఈ యొక్క విషయాలు ప్రతి ఒక్కరు గుర్తు చేసుకోవాలా. మరొకడు ఉన్నాడు, ముప్పై ఏడో డివిజన్ కార్పొరేటర్ బొబ్బాల శ్రీనివాస్ యాదవ్. నువ్వు ఒక లోఫర్వి, ఒక లుచ్చావి, ఒక లఫంగావి, నువ్వా శ్రీధర్ రెడ్డి గారి గురించి మాట్లాడేది? నువ్వేం పెద్ద దేశకే నేత అనుకుంటున్నావా? నీ మీద శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు కక్ష సాధన చేయడానికి మీరు ఎలక్షన్లలో శ్రీధర్ రెడ్డి గారి భార్యపై, వాళ్ళ కుమార్తెలపై సోషల్ మీడియాలో మీరు చేసినటువంటి అసత్య ప్రచారాలు ఒకసారి గుర్తు చేసుకోండి, ఆత్మ పరిశీలన చేసుకోండి. అసలు నీతి నియమాలు మర్చి మీరు చేసినటువంటి నీచమైన పనులు ఒకసారి గుర్తు చేసుకోండి. రూరల్ నియోజకవర్గ ప్రజలు కానివ్వండి, శ్రీధర్ రెడ్డి గారి అభిమానులు కానివ్వండి, రగిలిపోతున్నారు ఈ యొక్క విషయంపై. ఒక్క మాట చెప్పండి అన్న, అసలు వీడెవడు బొబ్బల శ్రీనివాస్ యాదవ్ అని చెప్పేసి. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో రాజకీయ కక్ష సాధింపులు పోకూడదు అని చెప్పిన తర్వాత నుండి, ఆ రోజు నుండి ఎమ్మెల్యే గారు ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు ఒకటే చెప్పారు, నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు మాపై నమ్మకం పెట్టుకున్నారు, అత్యధిక మెజారిటీ మాకు ఇచ్చారు, ప్రజలపై ఒక బాధ్యత ఉంది. రూరల్ నియోజకవర్గ ప్రజలు మూడు సార్లు మమ్మల్ని గుండెల్లో పెట్టుకున్నారు, ఆదరించారు. అభివృద్ధి సంక్షేమంపై ముందు చూపు పెట్టుకోండి తప్ప ఎటువంటి రాజకీయ కక్ష సాధింపులు చేయబాకండి, చేసే ఏ ఒక్కరు చేసినా కూడా ఆఫీస్ గడప తొక్కద్దని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పారు శ్రీధర్ రెడ్డి గారు. ఆ మాట చెప్పినారు కాబట్టి ఈరోజు నువ్వు ఒక ఇస్త్రీ సొక్క వేసుకుని బయట తిరుగుతున్నావు. ఎమ్మెల్యే గారి ఫోటో పెట్టుకో, ఇంట్లో పెట్టుకొని పూజించు డైరెక్ట్ రోజు. ఈ రోజు నువ్వు ప్రశాంతంగా ఉన్నావంటే శ్రీధర్ రెడ్డి గారి అభిమానులు నీపై రాలేదు కాబట్టి ఈరోజు ప్రశాంతంగా తిరుగుతున్నావు. ఈ ఈ మాటలు పోగా నువ్వు అనవసరమైన అవాకులు చవాకులు పెలస్తా ఉన్నావు, పద్ధతి ఉండదు.
మంచి పద్ధతి కాదు. గతంలో నువ్వు చేసిన నిర్వాకాలు చెప్పాలంటే చాలా ఉన్నాయి నీ మీద, నువ్వు గతంలో నువ్వు చేసినటువంటి దారుణాలు. కాబట్టి ఇకనైనా ఏదైతే బాధింపబడ్డ నీ నువ్వు కమిషన్లు దండుకొని అన్యాయం చేసిన వాళ్ళకి న్యాయం చేసే మార్గం చూడాలి తప్ప నీకోసం నీ గురించి కక్ష సాగులు చేయడానికి నీ గురించి ఒక ప్లాన్లు వేసుకోవాల్సిన అవసరం లే. ఒక్క పిలుపిస్తే చాలు బొబ్బల శ్రీనివాస్ యాదవ్ అనే వ్యక్తికి ఏ విధంగా గుణపాఠం చెప్పాలో చెప్పడానికి. కానీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు ఆ పందాలో పోవట్లా, మీలాగా దౌర్జన్యాలు చేయట్లా, మీలాగా కబ్జాలు చేయట్లా, మీలాగా ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి ప్రజల్ని మోసం చేయట్లా. కాబట్టి ఇకనైనా బాధింపబడిన వాళ్ళు, అన్యాయమైన వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు మూడోసారి అత్యధిక మెజార్టీ ఇచ్చారంటే శ్రీధర్ రెడ్డి గారు ఆ ప్రజల గుండెల్లో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఉంది, ప్రజలు ఆయన క్షేమం కోరుకున్నారు కాబట్టి ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రశాంతంగా ఉంది. అలాగే ఈ యొక్క విషయంపై బొబ్బల శ్రీనివాస్ యాదవ్ సమాధానం చెప్పి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి తెలియపరుస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి. Shriya real estate private limited, Magunta layout, Nellore.